అందరికీ నమస్కారం. Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా అండి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పెసలతో పెసరట్టు అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. స్పెషల్ డేస్లో ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్.
బౌల్ అయితే తీసుకొని ఇందులో ఈ కప్పుతో పెసలు నాలుగు కప్పులు అయితే వేసుకోవాలండి. కప్పులు అయితే తీసుకోవాలి. ఇంకా అదేవిధంగా హాఫ్ కప్పు వరకు మినపప్పు తీసుకోవాలి. ఇంకా ఒక కప్పు వరకు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నా అండి. ఇక్కడ ఈ మూడు అయితే ఇలా కలిపేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇంకా కొద్దిగా మెంతులు అయితే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా వాటర్ వేసుకొని అయితే ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటే దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే కూడా మొత్తం అంతా క్లీన్ అవుతుందండి. ఇలా పెసరట్టు చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. వారానికి ఒకసారైనా ఇలా హెల్తీగా చేసి పెడితే ఆరోగ్యంగా ఉంటారు. ఇక మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. మార్నింగ్ చేసుకుంటే నైట్కంతా చేసుకోవచ్చండి, లేకుంటే నైట్ నానబెడితే మార్నింగ్ అంతా చేసుకోవాలి. ఒక ఆరు గంటల పాటు ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా నాన్నాయో. ఇక ఇవైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి. అదేవిధంగా మిక్సీ వేసుకునే ముందు అటుకులైతే హాఫ్ కప్పు ఇలా నానబెట్టుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మనం నానబెట్టుకున్న ఈ పెసలు, మినపప్పు, అలానే కొద్దిగా రేషన్ బియ్యము ఇవి వేసుకోవాలి. విధంగా ఇందులో ఒక ఆనియను, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు అల్లం ముక్కలు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడా ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది ఇలా వేసుకున్నామంటే. అలానే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండి, దోశ పిండిలాగా. చూడండి, ఈ క్వాంటిటీ ఇలా వచ్చేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసుకుందాము. చూసారా, పిండి అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా మరొక్కసారి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అటుకులు అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసామంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ఇంకా బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒకసారి అయితే మొత్తం అంతా కలిపేసుకుందాము.
ఇలా అయితే మొత్తం కలిపేసుకొని ఒక ప్లేట్ అయితే ముచ్చేసుకో. దీనికి పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏ చట్నీ అయినా బాగుంటుందండి. ముందుగా ఒక లక్కలా అయితే తీసుకొని ఇందులో కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు అయితే వేయించుకున్నాక ఇందులోనే కొద్దిగా జీలకర్ర, అలానే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా అన్నీ వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలండి. ఇంకా మగ్గించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. పల్లీలు అలానే పచ్చిమిరపకాయలు, కొద్దిగా వాము, జీలకర్ర, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా చివరగా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా చేసుకున్నారంటే ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది చట్నీ అయితే. చూడండి, ఇలా చట్నీ అయితే చేసేసుకున్నాక ఇందులో పోపు అయితే పెట్టేసుకొని ఇలా వేసుకోవడం. పోపు అయితే ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇన్స్టెంట్గా ఇలా చట్నీ అయితే చేసి పెట్టారంటే పెట్టేసుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే ఇక్కడ బాగా వేడైంది. ఇప్పుడైతే ఒక ఆనియన్తో ఒకసారి రుద్దుకున్నాం, మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వస్తాయండి. ఇలా ఒకసారి అయితే ఇలా రుద్దేసుకోవాలి. ఇంకా ఒక గరిటెడు పిండి అయితే వేసుకొని ఇలా రౌండ్గా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీని మీద కొద్దిగా ఇలా ఆయిల్ అయితే వేసుకున్నామంటే మనకు త్వరగా ఈజీగా వచ్చేస్తాయి, టేస్ట్ కూడా చూడండి, దోశ అయితే ఇలా కాలాక తిప్పేసుకోవాలి. చూసారా దోశ అయితే ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది పెసరట్టు అయితే. ఇంకా వెనకైతే కాలింటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీని మీద అయితే కడప కారం అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇదైతే ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉందండి, ఒకసారి మీరు చూడండి. ఇంకా ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చూసారా, ఇంకా పెసరట్టు అయితే రెడీ. ఇక ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. అలానే మరొక దోశ అయితే చూసేద్దాము. ఒక గరిటెడు పిండి అయితే వేసుకొని ఇలా రౌండ్గా, మనకు పల్చగా కావాలంటే పల్చగా, మందంగా కావాలంటే మందంగా కూడా వస్తాయండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నామంటే త్వరగా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా కాలేకైతే ఒకసారి ఇలా మొత్తం అంతా ఒకసారి ఇలా అనేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. ఇలా వారానికి ఒకసారైనా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా కాలింటుంది ఒకసారి ఇంకా కడపకారం అయితే అంటి రాసేసుకొని ఇంకా తిన్నామంటే ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. క్రిస్పీగా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. వేడి వేడిగా దోశలు అయితే రెడీ అయ్యాయండి. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలి, తినాలి అనిపించాలి, అంత బాగుంటాయి ఈ దోశలు అయితే. ఇంకా ఇందులో అలానే పల్లీ కొబ్బరి చట్నీ, ఇంకా టేస్ట్ అయితే అదుర్స్ అండి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇంకా కడప కారంతో తిన్నామంటే ఉంటుందండి. ఇంకా ఎమ్మి ఎమ్మిగా కారం కారంగా చాలా బాగున్నాయండి ఈ పెసరట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. బాయ్.